హలో అండి, అందరికీ నమస్తే అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు, కౌలు రైతులకు ఇద్దరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త తెలిపిందండి. సో that ఎవరైతే రైతులు చూస్తున్నారో వారందరూ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎందుకంటే మనకు కొత్త ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అయితే రావడం జరిగింది. ఈ ప్రభుత్వం ప్రతి రైతుకి కూడా ఇరవై వేల రూపాయలు అనేది ప్రతి ఏటా కూడా ఇస్తామని అయితే చెప్పడం జరిగింది. అన్నదాత సుఖీభవ ఈ పథకం ద్వారా రైతులందరికీ కూడా ఇరవై వేల రూపాయలు అనేది ఇస్తామని చెప్పారు. అయితే మనకు భూ యజమానుడికే కాదండి, కౌలు రైతులకు కూడా, రైతుకి కౌలు రైతులకి ఇద్దరికి కూడా ఈ పథకం అనేది వర్తిస్తుంది. అయితే దీన్ని ఎలా అప్లై చేసుకోవాలి, ఎక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాలి, ఈ డబ్బులు ఎప్పుడు ఇస్తారు, దీని గురించి మనం ఫుల్ డీటెయిల్గా ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. సో that ఎవరు కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ కూడా నేనైతే మీకోసం అందిస్తూ ఉంటాను. సో ఓకేనండి, మరి లేట్ చేయకుండా వీడియోలోకైతే వెళ్ళిపోదాము. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలందరికీ కూడా మనకు ఇప్పుడు కొత్తగా వచ్చిన కూటమి ప్రభుత్వం భారీ శుభవార్త తెలిపిందండి. గత ప్రభుత్వంలో రైతులందరికీ కూడా పదమూడు వేల ఐదు వందల రూపాయలు అనేది రైతన్నలందరికీ కూడా rythu bharosa అనే పథకం ద్వారా మనకు గత ప్రభుత్వంలో అయితే ప్రతి రైతుకి కూడా అందించేవాళ్ళు. అలాగే దీంతో పాటుగా మనకు ఈ పదమూడు వేల ఐదు వందల రూపాయలు అనేది కేంద్ర ప్రభుత్వం వచ్చి ఆరు వేల రూపాయలు, రాష్ట్ర ప్రభుత్వం వచ్చి ఏడు వేల ఐదు వందల రూపాయలు, మొత్తం కూడా పదమూడు వేల ఐదు వందల రూపాయలు అయితే గత ప్రభుత్వంలో ప్రతి రైతుకి కూడా అందేవి. కానీ ఇప్పుడు మనకు కొత్త ప్రభుత్వం అయితే రావడం జరిగింది. ఈ కొత్త ప్రభుత్వంలో ఇరవై వేల రూపాయలు అనేది అన్నదాత సుఖీభవ పథకం కింద అయితే ఇస్తానని చెప్పారు. అయితే దీనికి సంబంధించి నేను ముఖ్యంగా మీకు చెప్పబోయేది ఏంటంటే, మొత్తం కూడా రాష్ట్ర ప్రభుత్వమే ఇస్తుందా లేకుంటే కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం ఇద్దరూ కూడా కలిపి ఈ ఇరవై వేల రూపాయలు అనేది ఇస్తున్నారని అయితే చాలా మంది ముందు వీడియోలు అయితే కామెంట్ అయితే చేశారండి. దాని గురించి మనం చూసుకున్నట్లయితే మనకిప్పుడు రాష్ట్ర ప్రభుత్వం అంటే కూటమి ప్రభుత్వం ఇచ్చేది పద్నాలుగు వేల రూపాయలేనండి, కేంద్ర ప్రభుత్వం ఇచ్చేది ఆరు వేల రూపాయలు. అయితే మనకి మళ్ళీ కూడా ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఒక అదిరిపోయే శుభవార్త తెలిపిందండి. ఇది వరకు మనకు పిఎం కిసాన్ కింద కేంద్ర ప్రభుత్వం ఆరు వేల రూపాయలు అయితే ఇస్తా ఉన్నింది. దాంతో పాటుగా మరొక రెండు వేల రూపాయలు అనేది పెంచడం కూడా జరిగింది. ఇంక నుంచి ఈ ఏడాది నుంచి ప్రతి ఒక్కరికి కూడా ఆరు వేలు అనేది ఎనిమిది వేల రూపాయలు అయితే చేస్తున్నారండి. సో మూడు విడతలుగా మీకైతే పిఎం కిసాన్కి సంబంధించి రైతన్నలందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం నుంచి మూడు విడతలుగా వచ్చేది, కానీ ఇక మీదట నాలుగు విడతలుగా అయితే ఇస్తారండి. సో అలాగే మనకి ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేల రూపాయలు అనేది ఇస్తారు. ఈ పద్నాలుగు వేలు అనేది ఒకేసారి ఇవ్వరండి, రెండు విడతలుగా అయితే ఇస్తారండి. కౌలు రైతులకు మామూలు రైతులకు ఇద్దరికీ కూడా రెండు విడతలుగా అయితే ఇస్తారండి. ఒకసారి ఏడు వేలు, ఇంకొకసారి ఏడు వేలు అన్నమాట. ఆ విధంగా ఒక సంవత్సరంలో రెండు విడతలుగా ఈ పద్నాలుగు వేలు అనేది మీకైతే అందజేస్తారండి.
కౌలు రైతులకు భూ యజమానుడికి ఇద్దరికి కూడా వస్తుందండి. కౌలు రైతులు కనుక ఇది రావాలి అనుకుంటే మీరు మాత్రం సిసిఆర్సి కార్డు అనేది తెప్పించుకొని ఉండాలండి. ఈ ఈ కార్డు ఉన్న కౌలు రైతులకు మాత్రమే ఇస్తారండి. ఈ కార్డు అనేది మీరు విఆర్ఓ ఆఫీస్ దగ్గర మీరు అప్లై చేసుకుంటే ఈ కార్డు అనేది మీకు ఒక నెల లోపలే వచ్చేస్తుందండి. ఆ కార్డును తీసుకెళ్ళి rythu bharosa కేంద్రంలో అయితే ఇవ్వాలండి. అప్పట్లో గత ప్రభుత్వంలో మనకైతే rythu bharosa కేంద్రం అనేది చెప్పడం జరిగింది. ఇప్పుడు దీనికి కూడా పేరైతే మార్చడం అయితే జరిగిందండి. రైతు సేవా కేంద్రంగా మార్చడం అయితే జరిగింది. సో అక్కడికి వెళ్ళేసి ఆ సిసిఆర్సి కార్డుని అయితే కనుక ఆడిచ్చినట్లయితే మీకైతే కౌలు రైతులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఈ డబ్బులు అనేది వస్తుందండి. సిసిఆర్సి కార్డు అనేది ఉంటే మీకు కౌలు రైతులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఈ భూ యజమానులకి ఏ విధంగా అయితే ఇస్తున్నారో మనకు అన్నదాత సుఖీభవ కింద అదే విధంగా కౌలు రైతులకు కూడా ఇస్తారండి. అయితే మనకు సిసిఆర్సి కార్డు అనేది ఖచ్చితంగా ఉండాలి. సిసిఆర్సి కార్డు అంటే క్రాప్ కల్టివేటర్ రైట్ కార్డ్ అని అర్థము. సిసిఆర్సి కార్డ్ అంటే ఇది మనకు విఆర్ఓ ఆఫీస్ దగ్గర మీరు లాగిన్ అయితే అక్కడైతే ఇవ్వడం అయితే జరుగుతుందండి. అయితే మీరు దీన్ని అయితే తీసుకెళ్ళాలి. ఎక్కడ అప్పట్లో మనకు rythu bharosa కేంద్రం, ఇప్పుడు వ్యవసాయ శాఖ కేంద్రం, ఈ కేంద్రంగా అయితే మార్చబడింది. ఇక్కడ మనకు వ్యవసాయ శాఖ సెక్రటరీ అయితే ఉంటారు. వారి దగ్గరికి అయితే వెళ్ళేసి మీరు సిసిఆర్సి కార్డు అయితే ఇవ్వాలి. దాంతో పాటుగా రెండు పాస్పోర్టోలు, అలాగే భూ యజమానుడి ఫోన్ నంబరు, అలాగే భూ యజమానుడి దగ్గర ఒప్పంద సంతకం, అంటే మీకు డబ్బులు మాత్రమే ఇస్తారు, భూమి మాత్రం నాదే అని చెప్పేసి యజమానుడు మీకు సంతకం అయితే పెట్టాలి. అంటే వీళ్ళు లీజుకి చేస్తున్నారు, వీళ్ళకైతే పర్మనెంట్ కాదు, భూమి మాత్రం నాదనేసి వాళ్ళ దగ్గర సంతకం అయితే పెట్టించుకుంటే మీకు కూడా డబ్బులు అయితే రావడం జరుగుతుంది. అలాగే రైతులు ఎవరైతే ఉన్నారో అంటే భూ యజమానులు వాళ్ళకు కూడా ఈ డబ్బులు రావాలి అంటే పాస్బుక్ జెరాక్స్, ఆధార్ జెరాక్స్ ఇవి రెండు తీసుకెళ్తే చాలండి. మీ బ్యాంక్ బుక్, పాస్బుక్ జెరాక్స్, మీ ఆధార్ జెరాక్స్ ఇవి రెండు కూడా, ఇవి మూడు కూడా మీరు కనుక తీసుకెళ్తే భూ యజమానులకు కూడా వస్తుందండి. కనీసము మీ దగ్గర ఒక్క ఎకరమైన భూమి అనేది ఉండాలండి. అలా లేనట్లయినా కూడా రాదండి. ఒక్క ఎకరమైనా ఉన్నట్లయితే కౌలు రైతులకు కావచ్చు, భూ యజమానుడు కావచ్చు, ఇద్దరికీ కూడా వస్తుంది. అయితే మీరు దీన్ని ఈ కార్డు అనేది కౌలు రైతులకు కావాలి అంటే సిసిఆర్సి కార్డు, సో మీరు మాత్రం విఆర్ఓ ఆఫీస్కి వెళ్తే అప్లై అయితే చేస్తారనమాట. ఆ కార్డు తీసుకొచ్చి మీరైతే వ్యవసాయ శాఖ కేంద్రం ఈ కేంద్రం దగ్గర ఇస్తే మీకైతే అప్లై చేస్తారనమాట. అలాగే రైతులకు, కౌలు రైతులకైనా మామూలు రైతులకైనా ఇద్దరికీ కూడా మీ పంటలనేటివి ప్రకృతి వైపరీత్యాల వల్ల కనుక నష్టపోతే దానికి మీకు ప్రభుత్వం లక్ష రూపాయలు అనేది మీకు డబ్బులైతే ఇస్తారండి. ఇప్పుడు మనకు వచ్చిన కొత్త ప్రభుత్వం చెప్పే మాటలన్నమాట ఇవి. మీకు ఎలాంటి ప్రకృతి వైపరీత్యాల వల్ల అంటే ఇంతకుముందు మనకు మీచంగ్ తుఫాన్ అనేది వచ్చింది కదండి, అట్లాంటి వాటి వల్ల మీ పంటలు అనేటివి నష్టపోతే లక్ష రూపాయలు అనేది మీకైతే ఇస్తారు. అలాగే దీంతో పాటుగా ఇన్పుట్ సబ్సిడీ కింద మీకు లక్ష రూపాయలు అనేది కౌలు రైతులకైనా మామూలు రైతులకైనా ఇద్దరికీ కూడా ఇన్పుట్ సబ్సిడీ కింద లోన్ అనేది లక్ష రూపాయల వరకు మీకు లోన్ అనేది వస్తుందండి. అలాగే మనకైతే ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం నుంచి పద్నాలుగు వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం నుంచి ఎనిమిది వేల రూపాయలు, మొత్తం కూడా రైతన్నలందరికీ కూడా ఇరవై రెండు వేల రూపాయలు అనేది ఇస్తారు. రాష్ట్ర ప్రభుత్వం మనకు రెండు వేల చొప్పున నాలుగు విడతలుగా ఇస్తారు. అలాగే కేంద్ర ప్రభుత్వం ఏడు వేల చొప్పున మనకు రెండు విడతలుగా అయితే ఇవ్వటం అయితే జరుగుతుందండి. దీనికి కౌలు రైతులైనా మామూలు రైతులైనా కూడా ఇద్దరు కూడా అప్లై చేసుకోవచ్చు. అలాగే దీంతో పాటు మన ముఖ్యమైన శుభవార్త ఏంటంటే లాస్ట్ ఇయర్ మీచాంగ్ తుఫాన్ వల్ల పంట పొలాలు నష్టపోయాయి కదండి, వారందరికీ కూడా మనకు ప్రభుత్వం అయితే డబ్బులు అయితే వేస్తామని చెప్పింది. ఎవరైతే నష్టపోయారో వారందరికీ కూడా డబ్బులు అయితే వేస్తామని అయితే మనకి ఇప్పుడు వచ్చిన కూటమి ప్రభుత్వం అయితే చెప్పడం అయితే జరిగిందండి. అయితే ఎవరెవరు నష్టపోయారో ఎవరి దగ్గరకు వచ్చి మీ దగ్గరకు వచ్చి గత ప్రభుత్వంలో మీ పేరు అనేది ఎప్పుడైతే రాసుకున్నారో వాళ్ళకి మాత్రమే ఇస్తారండి. ఒకవేళ మీరు నష్టపోయినా సరే అప్పట్లో కనుక మీ దగ్గరకు వచ్చి వాళ్ళు ఎంక్వైరీ చేసి మీ పేరు అనేది రాసుకోకుండా కనుక ఉన్నట్లయితే మీకు మాత్రం ఈ డబ్బులు అయితే రావండి. సో ఎప్పుడైతే వాళ్ళు మీ దగ్గరకు వచ్చి మీరు ఎంత నష్టపోయారు, ఎన్ని ఎకరాలు నష్టపోయారు, ఏమేం పంటలు కోల్పోయారు మొత్తం కూడా చూసుకున్నట్లయితే వారికి మాత్రమే ఇన్పుట్ సబ్సిడీ డబ్బులు అయితే ఇస్తామని అయితే చెప్పడం జరిగింది. మీచాంగ్ తుఫాన్ వల్ల ఇంకా లేదంటే ఏదైనా ప్రకృతి వైపరీత్యాల వల్ల నష్టపోయిన వారికి అందరికీ కూడా, గత ప్రభుత్వంలో నష్టపోయిన వారికి అందరికీ కూడా ఇప్పుడైతే వాటికి సంబంధించి ఆ నిధులు కూడా జారీ చేస్తామని అయితే మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్పడం అయితే జరిగిందండి. సో చూశారు కదండి, ఒక్క ఎకరం భూమి ఉన్నా చాలండి, వారందరూ కూడా దీనికైతే అర్హులు, వాళ్ళందరూ కూడా దీనికైతే అప్లై చేసుకోవచ్చు. ఎంపీలు, ఎమ్మెల్యేలు ఇట్లాంటి వాళ్ళు మాజీగా ఉన్న ప్రజెంట్ ఉన్న వీళ్ళు మాత్రం అర్హులైతే కాదు. ఓకేనండి, చూశారు కదా. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి ఈ వీడియో పట్ల మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.